Welcome to hashtag U. నేను వెంకట్. గద్దర్కి అవార్డు ఎందుకు ఇస్తాం, ఎట్లిస్తాం అనే వ్యాఖ్యలు బీజేపీకి సంబంధించి కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ వ్యాఖ్యలపై ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఏదైతే గద్దర్ అభిమానులకు సంబంధించి వాళ్ళంతా నిరసన ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనిపై మనం మాట్లాడదాం. విద్యార్థి గద్దర్ సంబంధించి అభిమానులు మనతో ఉన్నారు. సో మనం అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ముఖ్యంగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు, గద్దర్కి ఎట్లిస్తాం, ఏమి ఇస్తాం అనే వ్యాఖ్యలపై నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
అన్న విషయం ఏంటంటే పద్మశ్రీ అవార్డు కావచ్చు, పద్మభూషణ్ అవార్డులు కావచ్చు, ఇవనేది రాష్ట్రపతి రాష్ట్రపతి ప్రకటించడం జరుగుతుంది. బండి సంజయ్ గద్దర్కి ఎట్లా ఇస్తామని మాట్లాడిన సందర్భంలో అసలు భారత రాజ్యాంగాన్ని కూడా బండి సంజయ్ అవమానించడం జరిగింది. ఎందుకు అంటే పద్మశ్రీ అవార్డులను రాష్ట్రపతి సంబంధించిన విషయం. దీన్ని మేము యూనివర్సిటీ విద్యార్థులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గద్దర్ తెలంగాణ ప్రజల మనిషి, గద్దర్ తెలంగాణ ప్రజల కోసం నిరంతరంగా తపించిన మనిషి, గద్దర్ తన చివరి శ్వాస వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తి. గద్దర్కి మేము అవార్డు ఇచ్చి ఎట్లా ఇస్తామని మాట్లాడిన సందర్భంలో ఎట్లా ఇయ్యరు? ఇప్పుడు ఆయన ఇవ్వమని చెప్పి డిమాండ్ చేయలేదు, ఆయన అభిమానులు డిమాండ్ చేయలేదు, వాళ్ళ కుటుంబం అభి డిమాండ్ కూడా చేయలేదు. Congress పార్టీ సిఫారసు చేసింది గద్దర్కి ఇవ్వాలని చెప్పి చెప్పిన కోణంలో వాళ్ళు ఇష్టం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ బండి సంజయ్ మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. దీని యూనివర్సిటీ విద్యార్థులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రం కోసం మొట్టమొదటిసారిగా తన కాలు గజ్జగట్టి భుజాన గొంగడేసుకొని ప్రతి పల్లె పల్లెకు తెలంగాణ కోసం తిరిగి పాట పాడి ఆట ఆడిన వ్యక్తి గద్దర్. గద్దర్ లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం లేదు. అందుకే గద్దర్ ఏమని చెప్పిండు తెలంగాణ గురించి, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని పాడిన వ్యక్తి గద్దర్ కదా. తెలంగాణలో బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, ఎండాకాలము వానకాలము ఎప్పుడు చూసినా సెలవు దినాలే, పోరడు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరడు రాడు, పోరడు పంతులు వచ్చిన రోజు రాయనీకి మా సారుగానికి చాకు పీసు లేదో, మాయన్నల్లారా దగా పడ్డ బలె దగా పడ్డ మా తెలంగాణ గుండె కోత వినరో మాయన్నల్లారా అని తెలంగాణ కోసం పాట పాడితే అప్పుడున్న ప్రభుత్వం గద్దరికి ఏం బహుమతి ఇచ్చింది? తుపాకీ తూటాలను ఇచ్చింది. ఏం బండి సంజయ్, నీ తెలంగాణ పోరాటం నీ పాత్ర ఏది? నువ్వెంతవరకు తెలంగాణ కోసం కష్టపడ్డావు? నువ్వు చెప్పు, నువ్వు సెంట్రల్ మినిస్టర్ ఎట్లయినావు? నీకు ఏం తెలుసు? నువ్వేం మాట్లాడినా కూడా శనివారం ఆదివారం మంగళవారం అనాలే, ప్రజలను రెచ్చగొట్టాలి. నువ్వు ఆ దేశభక్తునివి. అసలు మీరు దేశభక్తులా? మీ మీ సంస్థ గురించి మీ గురించి న్యూయార్క్ పత్రిక రాసింది అసలైన దేశద్రోహులు ఈ ప్రపంచంలో ఎవరంటే ఆర్ఎస్ఎస్ అని. గద్దర్ గురించి ఎవడన్నా దేశద్రోహి అన్నాడా? నీ ప్రధానమంత్రి రాసిండు కదా, గద్దరాత్మ శాంతి చేకూరు చేకూరాలే, గద్దర్ ప్రజల కోసం చివరి కొట్లాడినని చెప్పిండు కదా. కాబట్టి మిస్టర్ బండి సంజయ్, మీ వ్యాఖ్యలను మీరు వెనుకకు తీసుకోండి. బండి సంజయ్కి ఏం తెలియదు, వాడు ఎడ్డోడు. బండి సంజయ్ చాలా ఎడ్డి మనిషి, వాడు రెచ్చగొట్టుడు మాట్లాడు తప్ప వానికి ఏది తెలియదు. అసలు గద్దర్ గురించి మాట్లాడమంటే తన గొయ్యి తాను తవ్వుకోవడమే. నాకు తెలిసి నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో కూడా బండి సంజయ్ గెలవడు, మీరు చూడండి అని నేను తెలియజేస్తున్నాను.
సో ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఏదైతే కేంద్ర సహాయక శాఖ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యలు అది సొంతంగా బండి సంజయ్ మాట్లాడిన అనుకోవచ్చా, లేకపోతే ఇతర ఇతర ఏమైనా కారణాలు అనుకోవచ్చా మనం?
వాస్తవానికి అది ఖచ్చితంగా బండి సంజయ్ మాట్లాడిన మాటలు కాకపోవచ్చు. నాకు ఎందుకు ఏమనిపిస్తుంది అంటే ఈ మధ్య ఆ బీజేపీ పార్టీలో కూడా వాళ్ళ వర్గపోరు బాగా నడుస్తుంది. ఆ బీజేపీ పార్టీ అధ్యక్షుడు నేను కావాలని కోణంలో బండి సంజయ్ మాట్లాడవచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అయితే కూడా వాళ్ళు కాకుండా అని చెప్పి బండి సంజయ్ మాట్లాడిన నేను అనుకుంటున్నా. అది ఏది ఏదేమైనా కూడా గద్దర్ గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే గద్దర్ ప్రజల మనిషి. గద్దర్కు పద్మశ్రీ, పద్మభూషణ, ఆ భారతరత్న కాదు, ఆయనకు లక్షలాది మంది ప్రజలు ప్రజాయుద్ధ నౌక అనే బిరుదునిచ్చుకురు. ప్రజాయుద్ధ నౌక అంటే ఏంది? ప్రజల తరపున యుద్ధం చేసే ఒక నౌక. ఎవరికి ఇచ్చిరు దేశంలో అట్లా బిరుదులు? ఇద్దరికే నాకు తెలిసి కొంతమందికి ఇచ్చారు. వాటి మహాత్మా జ్యోతిరావు పూలేకి ఇచ్చారు, ఇప్పుడు మన గద్దర్కి ఇచ్చారు. మినిమం ఇంకా కొంతమందికి ఇవ్వచ్చు తప్ప ప్రజలు పిలుచుకున్న పేరు కదా. నీ అవార్డు ఆయనకి ఎంత, నీ అవార్డు గద్దర్కి ఎంత? ఆయన కాలి గోటి సరిపోదు. ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు, బాబ్ మార్లే తర్వాత గద్దరే. ప్రజల చెమట చెమట సుక్కల నుంచి, ప్రజల కొన్నేటి చెమట సుక్కల నుంచి, తమ రక్త బొట్ల నుంచి పాట పాడి అద్భుతమైన పాటలు పాడిన వ్యక్తి గద్దర్. గద్దర్ గురించి బండి సంజయ్ ఏంది అసలు? వాడు ఎంత లూజ్ ఫెలో లూజ్ ఫెలో. గద్దర్ గురించి మాట్లాడడం ఏంది? గద్దర్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసిండు. బండి సంజయ్ ఏం చదివిండు? నువ్వు తంబాకు, గుట్కా, ప్రజలను రెచ్చగొట్టుడు, భారత్ మాతాకు జై. మరి ఈడ దేశంలో చాలా మంది స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, మరి ఎందుకు మాట్లాడు? నిన్న నిన్న సూర్యాపేటలో కులాంతర కులానికి వ్యతిరేకంగా లవ్ మ్యారేజ్ చేసుకుని చెప్పి సూర్యాపేటలో ఒక ఎస్సీ అబ్బాయిని చంపేసారు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడు? మనం అంతా హిందువులమే కదా, మరి హిందువులు అయినప్పుడు ఒక హిందూ వ్యక్తి మీద దాడి చేసి ఎందుకు మాట్లాడు? కాబట్టి మేము మేము గద్దర్ అభిమానులుగా, యూనివర్సిటీ విద్యార్థులుగా మేము విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫ్యూచర్లో కూడా బండి సంజయ్కి నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా బండి సంజయ్ని ఓడగొడతాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక పాటకే ఉంటుంది. పాట అంతకే గద్దర్ అంటాడు, పాట తూట కంటే వడికెలగలది, అది ప్రపంచాన్ని భయపెడుతుంది, నడుస్తుంది, నడిపిస్తుంది అని చెప్పిండు. ఆ పాటని అంత శక్తివంతమైనప్పుడు తెలంగాణ అంటేనే గద్దర్. గద్దర్ పుట్టిన నేలల నీ మనవడు ఎట్లుంటుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు ఒక గద్దర్ అభిమానిగా గద్దర్కి ఇష్టమైన పాట, మీకు ఇష్టమైన పాట ఏదండి, ఏం చెప్తారు?
ఆ గద్దర్కు ఇష్టమైన పాట, నాకు ఇష్టమైన పాట అంటే అసలు అది క్వశ్చనే మీ మీ క్వశ్చన్ రాంగ్ అంటే, ఎందుకంటే అసలు గద్దర్ పాటలే అద్భుతం.
అంటే గద్దర్ పాడిన పాట మీకు ఇష్టమైన?
గద్దర్ పాట బాగాలేని పాట ఏది? అది అదిగో అదిగో చూడు అమరికోడోస్తుండు, బాంబుల సంచులతోటి బై బైకి వస్తుండు, హిందుస్థాన్ లీవారోడు వందే మాతారమండు, టాటా బిర్లాగాడు తాళాలు కొట్టుతుండు, ప్రధాన మంత్రిగాడు పాదాలు విసుకుతుండు, ముఖ్యమంత్రిగాడు మూతి నాకుతుండు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడోస్తుండు. అమెరికా సామ్రాజ్యవాదం పెట్టుబడిదారి నుంచి మొదలు పెట్టుకుంటే నేటి తెలంగాణ వరకు నేటి తెలంగాణ వరకు గద్దరుంటాడు. అమ్మా తెలంగాణ ఆకలి కేకల గానం ఎంత అద్భుతమైన పాట. అమ్మా తెలంగాణ మా ఆకలి కేకల గానమా, అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మ నీ ప్రేమ నీ దమ్ము, ఎట్టొల్లా మట్టి చిప్పావు గాయిదోల్లా గండ్రగొడ్డలి. ఈ ఈ పాటల తెలంగాణ మొత్తం ఉంది.
నదులు, దేవాలయాలు, ప్రజలు, డప్పులు, సాహిత్యము, సందర్భం మొత్తం ఉంది. ఒక్కసారి తెలంగాణ హిస్టరీ బండి సంజయ్ తెలుసా? తెలంగాణ అసలు పోనీ ఆయన ఎంపీ, కరీంనగర్ ఎంపీ కదా పార్లమెంటు, అసలు ఆయన పార్లమెంటు పరిధిలో ఎన్ని ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయో తెలుసా? ఇవన్నీ ఎందుకు? అసలు ఆయనకి ఎంపీ అంటే మీనింగ్ తెలుసా? ఎంపీ అంటే మీనింగ్ తెలుసా? మొన్నంట ఆయన ఒక ఒక జిల్లాకు పోయిండంట, మీకు చెప్పొద్దు కానీ చెప్తున్న సందర్భం. ఒక జిల్లాకు పోతే ఇక కేంద్ర హోంశాఖ శాఖ మంత్రి వస్తుండు కదా అని చెప్పి ఆ జిల్లా కలెక్టరు, ఆ అధికార యంత్రాంగం మొత్తం ఏర్పాట్లు చేసినాయంట. ఈ కలెక్టర్ పోగానే అక్కడ ఉన్న అధికారులు అందరూ ఆగమని చేస్తున్నారు. ఏమైందా ఇట్లా ఆగమని చేస్తున్నారు అంటే, లేదు సార్ బండి సంజయ్ వచ్చినట్టే పిచ్చోళ్ళ అబ్బాయి వానికి ఏం తెలియదు, ఆయనకి ఇంగ్లీష్ రాదు ఏం లేదు, ఫైల్ పెడితే చూసి సంతకం పెడితే నువ్వు ఎడబెట్టమని చెప్తారు కానీ ఇంకా బండి సంజయ్ కాక గంట ఆశ్చర్యపోతుందని చెప్పిండంట. పాపం వాడు అమాయకుడు ఏం తెలియదు. ఆయన ఎట్లొచ్చిండు, రెచ్చగొట్టుడు, గుట్కా దందా, సిగరెట్ల దందాలు. అసలు ఆయన నిన్న దేశభక్తుని మాట్లాడితే నేనైతే చాలా నవ్వినా. ఎందుకంటే దేశభక్తి అంటే తెలియనోడు దేశభక్తి గురించి మాట్లాడడం. దేశభక్తి అంటే ఏంది? గద్దర్ దేశభక్తుడు కదా, సమస్త ప్రజలందరూ సమానంగా బతకాలని కోరుకున్నాడు గద్దర్ కదా. గాయన దేశభక్తుడు కానీ గీడెట్ల దేశభక్తుడు?
అంటే ఒక ఫైనల్గా ఇది ఒక దళితుని అణచివేతనే అనుకోవచ్చా?
ఇది వెయ్యి శాతం ఆర్ఎస్ఎస్ బీజేపీ కుట్ర. గద్దర్కు అవార్డు రాకపోవడం అనేది వెయ్యి శాతం కుట్ర చేశారు. ఆర్ఎస్ఎస్ ప్రధాన లక్ష్యం ఏంటంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని వాళ్ళు వాళ్ళు చాలా కుట్రలు చేస్తారు. వాళ్ళకి నచ్చిన వ్యక్తులకు కూడా అవార్డులు ఇచ్చుకుంటారు. ఈ మధ్య నేను కొత్తగా ఏమంటారు అంటే దళిత ఉద్యమాల పితామహుడు అని మాట్లాడుతున్నారు. మరి భాగ్యరెడ్డి వర్మ ఎక్కడ పితామహుడు? ఈ దేశంలో పంతొమ్మిది వందల ఆరులో మన్యసంఘం పెట్టి పంతొమ్మిది వందల పన్నెండులో ఓ ఇరవై ఆరు స్కూళ్ళు పెట్టి ఈ దక్షిణ భారతదేశ ఉద్యమాలకి పితామహుడు భాగ్యరెడ్డి వర్మ. మరి ఆయన ఏమవుతాడు? చరిత్రను చదవాలంటాం మనం, చరిత్రను అధ్యయనం చేయాలి. చరిత్ర తెలియని వాడు చరిత్రను సృష్టించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి చరిత్రను చదవాలి. బీజేపీ ఆర్ఎస్ఎస్ తెలంగాణలో అధికారంలో రావాలని చాలా ప్రయత్నిస్తారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ కమలాలు పుట్టిన నేల కాదు ఇది, ఇది కత్తులు పుట్టిన నేల, తుపాకులు నడిచిన నేల, వీరులు పుట్టిన నేల, విప్లవకారులు పుట్టిన నేల, ఇరవై రెండు సంవత్సరాలకి అమరులైన నేల ఇది. కమలాలు పట్టుకొని కాషాయం కట్టుకొని రానికి ఇదేమన్నా ఉత్తరప్రదేశ్ అనుకుంటారా లేకపోతే ఉత్తర భారతం అనుకుంటారా? అమరులు నడిచిన నేల కదా. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ సిద్ధాంతాలను ఈ తెలంగాణ ప్రాంతం యాక్సెప్ట్ చేయదు. ఎందుకు అంటే ఇది గద్దరు పుట్టిన నేల, గద్దరు నడిచిన నేల. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
Right, thank you. మొత్తానికి చూశారు కదా, ఏదైతే గద్దర్కి సంబంధించి పద్మశ్రీ కానీ పద్మభూషణ్ కానీ ఇవన్నీ గద్దర్కి అనుకుంటే కాలి గోటితో సమానం అని చెప్పేసి గద్దర్ అభిమానులు కూడా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చెప్తున్నటువంటి పరిస్థితి. భూపాల్తో వెంకట్, ఓయూ నుంచి.